మనం ఏ గుడికి వెళ్ళినా గర్భగుడి గుమ్మం దగ్గరే ఆగిపోతాం. దూరం నుండే దైవ దర్శనం చేసుకుంటాము. కానీ మనసులో ఒక ప్రశ్న ఎప్పుడూ మెదులుతూనే ఉంటుంది. దేవుడు అందరివాడు కదా, మరి కేవలం అర్చకులు మాత్రమే లోపలికి ఎందుకు అనుమతిస్తారు? మనల్ని ఎందుకు రానివ్వరు? ఇది వివక్ష లేక దీని వెనుక ఏదైనా బలమైన కారణం ఉందా? చాలామంది దీన్ని ఒక మూఢనమ్మకం అనుకుంటారు. కానీ మన ధర్మశాస్త్రాల్లో మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్రం దృష్టిలో దీనికి అద్భుతమైన సమాధానాలున్నాయి. మొదటగా శాస్త్రీయ కోణాన్ని చూద్దాం. ఒక దేవాలయాన్ని నిర్మించేటప్పుడు గర్భగుడిని ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో నిర్మిస్తారు. ఎక్కడైతే భూమి యొక్క అయస్కాంత తరంగాలు అత్యంత బలంగా ఉంటాయో ఆ కేంద్రాన్ని మూలస్థానం అంటారు. విగ్రహాన్ని ప్రతిష్ఠించే ముందు దాని కింద రాగి రేకులపై మంత్రాలు రాసిన యంత్రాలను ఉంచుతారు. ఇవి భూమిలోని అయస్కాంత శక్తిని గ్రహించి విగ్రహానికి అందిస్తాయి. నిరంతరం జరిగే మంత్రోచ్చారణలు, వేద పఠనం వల్ల ఆ గర్భగుడి ఒక హై వోల్టేజ్ ఎనర్జీ సెంటర్గా మారుతుంది. మన శరీరం ఒక నిర్దిష్టమైన శక్తిని మాత్రమే తట్టుకోగలదు. గర్భగుడిలో ఉండే అపారమైన శక్తిని సామాన్య ప్రజలు నేరుగా భరించలేరు. అది మన నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. మరి అర్చకులు ఎలా వెళ్తున్నారు అని మీకు సందేహం రావచ్చు. అర్చకులు దీక్షలో ఉంటారు. వారి పాటించే నియమాలు సామాన్యులకు సాధ్యం కాదు. వారు ప్రతిరోజు 3 సార్లు స్నానం చేసి అత్యంత శుచిగా ఉంటారు. నిరంతరం మంత్ర సాధన చేస్తూ తమ శరీరాన్ని ఆ శక్తిని తట్టుకునేలా సిద్ధం చేసుకుంటారు. బయట ప్రపంచంలోని కలుషితమైన ఆలోచనలు లేదా నెగిటివ్ ఎనర్జీ లోపలికి రాకుండా వారు జాగ్రత్త పడతారు. మనం రోజు రకరకాల ప్రదేశాలకు వెళ్తాం, ఎంతోమందిని కలుస్తాం. మన ద్వారా ఆ పవిత్ర ప్రదేశం అపవిత్రం కాకూడదని, అక్కడ ఉండే పాజిటివ్ వైబ్రేషన్స్ తగ్గకూడదని ఈ నియమం పెట్టారు.